హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక భారీ గుడ్ న్యూస్ని అయితే విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పడమైనది. అది ఏమనగా, తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. గతంలో ఈ పథకం కింద చాలామంది తల్లులకు ఈ డబ్బులు అనేవి రాలేదని తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. వీటి కోసం తల్లిదండ్రులు రీవెరిఫికేషన్ పెట్టుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత కొత్త కొంతమందికి అమౌంటులు డబ్బులు వేశారు. చాలామందికి అయితే పడలేదు. డబ్బులు పడని తల్లిదండ్రులు ఇచ్చిన అప్డేట్ ప్రకారం అయితే ఈ డబ్బులు పడని వారికి చివరికి అవకాశం అయితే అప్లై చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దీనికోసం మీరు చేయవలసిన పని ఏమంటే, మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉండే సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఫిర్యాదును అనేది చేయవలసి ఉంటుంది. అక్కడ మీ ఆధార్ కార్డు అప్డేట్ అనేది ఇచ్చవలసి ఉంటుంది. ఎవరైతే విద్యార్థి యొక్క తల్లి లేదా తండ్రి ఎవరి బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చింటారో వారి వివరాలు ఇవ్వవలసి ఉంటుంది. మీరు దీనిని అప్లై చేస్తారు. అందులో ఆధార్ లింక్ చేసి ఉండాలి. అలా అన్నీ కరెక్ట్గా ఉంటేనే వస్తాయి. లేదా ఐఎఫ్ఎస్సి కోడ్ మారి ఉంటే దానిని అప్డేట్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. ఐఎఫ్ఎస్సి కోడ్ కనుక మీది తప్పుగా ఉంటే దానిని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీన్ని అప్లై చేయడానికి చివరి తేదీ నవంబర్ పదమూడవ తేదీ అని చెప్పడం జరిగినది. కావున ప్రతి తల్లిదండ్రులు కూడా మీరు తొందరగా వెళ్ళి మీ యొక్క వార్డు సచివాలయంలో అందరూ కూడా అప్లై చేయ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.